హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to రాధాకృష్ణ ఫ్యాషన్స్ గుంటూరు. Friends, మన ఈ ప్రతిరోజు వీడియోలు వస్తున్నాయి. ఈ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మార్కెట్లో ఎక్కడ దొరకని ఐటమ్స్, అద్దరిపోయే ఐటమ్స్ అందుబాటులో ఇస్తున్నా. ఈ రోజు నేను చూపించే స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి లక్ష్మీపతి శారీస్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ప్రతి శారీ కూడా మనకి లేస్ వస్తుంది, నాలుగు అంగుళాల సాటిన్ బార్డర్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి అమెరికన్ డైమండ్స్ వచ్చి శారీ మొత్తం కూడా షుబూరి డిజైన్స్ వస్తాయండి. డిజైన్స్ అయితే భలే ఉంటాయండి. లేడీస్కి అయితే అసలు చక్కటి అందాన్ని తీసుకొచ్చే ఐటమ్స్. సో మిస్ అవ్వకుండా వీడియో చూసిన వెంటనే ఎవరికి కావాలంటే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. రేట్ అయితే మనం ఊహించని ధరిస్తున్నామండి. ఇవన్నీ పన్నెండు వందలు పదమూడు వందల రూపాయల అమ్మే శారీస్ అనమాట. ఎవరికి నచ్చిన శారీ వాళ్ళకి ఇస్తాను. చక్కగా చూసుకోండి, ఐటమ్ సూపర్గా ఉందన్నమాట. కేవలం ఐదు వందల రూపాయలండి శారీ కాస్ట్. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయండి. కలర్స్ చూసారు ఎంత బాగున్నాయో. పచ్చిమామిడికాయ colour, coffee colour, maroon colour and ఇది వచ్చేసరికి రాణి కలర్ అండి. ఆడవాళ్ళకి అందాన్ని తీసుకొచ్చే కలర్. కలర్ అయితే భలే ఉంది ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ కలర్ అండి. సూపర్ లుకింగ్ ఉంది ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ అయితే మంచి షైనింగ్ కూడా ఉందండి. చాలా బాగుంటుంది, ఇష్టపడతారు. సన్నగా ఉన్న వాళ్ళకి బాగుంటాయి, బొద్దుగా ఉన్న వాళ్ళైతే సన్నగా కనిపిస్తారు ఈ శారీస్ మీద. లక్ష్మీపతి శారీస్ పన్నెండు వందల రూపాయలు విలువ చేసే శారీస్ మనం చక్కటి స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం. కంపెనీ వాడి దగ్గర కొన్నా నేను. కేవలం వంద చీరలు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఐదు వందల రూపాయలకి ఇస్తున్నానండి. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఒకటి కానీ రెండు కానీ తీసుకుంటే అరవై రూపాయలు షిప్పింగ్ ఛార్జ్ అండి. ఇంకా బల్క్గా తీసుకుంటే బరువును బట్టి వెయిట్ పెరిగిద్ది అనమాట. మన వాట్సాప్ నెంబర్ వచ్చి nine double five zero four two zero six zero one. PhonePe number, Google Pay number ఇదేనండి. మేడం ఒకసారి కలర్స్ అన్ని చూపించండి మన వాళ్ళకి. ఎంత బాగున్నాయి చూడండి. అసలు లక్ష్మీ కళ ఉట్టి పడుతుందండి శారీస్లో మటుకు. భలే షైనింగ్ ఉన్నాయండి శారీస్ అయితే. షాప్ నెంబర్ నూట ముప్పై ఏడు నూట ముప్పై ఎనిమిది వైష్ణవి కాంప్లెక్స్ గుంటూరు అండి. మన PhonePe number, Google Pay number వచ్చి nine double five zero four two zero six zero one. C O D option అయితే లేదండి. కావాల్సిన వాళ్ళు నాకు వాట్సాప్ చేయండి, చక్కగా కొరియర్ పంపిస్తా. రెండు రోజుల్లో పార్సిల్ మీకు వచ్చేసిద్ది. ఓకేనా friends? Have a nice day friends. మన వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. మీరు ఇప్పుడు కొత్త ఛానల్ చూస్తున్నారు, మేడం గారు మంచి మంచి videos ఇస్తున్నాము. సో మీరు అందరూ ప్రోత్సహించండి మేడం గారిని. ఆ వీడియో మీ మీ యొక్క ప్రోత్సాహాన్ని లైక్స్ రూపంలో, సబ్స్క్రైబ్ రూపంలో తెలియజేయండి. Thanks friends. ఈరోజు మనం చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి ప్లెయిన్ శారీస్ మీద మనకి అమెరికన్ డైమండ్స్ వచ్చి లేస్ అయితే అద్భుతమైన లేస్ ఇచ్చారు. అండ్ శారీ మొత్తం కూడా బ్లౌజ్కి వర్క్ ఇచ్చాడండి. సూపర్గా ఉంది. బ్లౌజ్కి చేతులకి చక్కగా వర్క్ వస్తుంది. కలర్స్ అయితే ఈ ఐటమ్ వచ్చేసరికి ఎనిమిది కలర్స్ వచ్చినాయండి. ఎనిమిది కలర్స్ కూడా ఒకసారి చూపించండి మేడం. ఎనిమిది కలర్స్ కూడా అన్ని అద్భుతంగా ఇచ్చారండి. లేడీస్కి చూడగానే నచ్చేసే కలర్స్ అనమాట. ప్రతి కలర్ కూడా హైలైట్ కలర్స్. ఒకసారి కలర్స్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ కలర్ వచ్చేసరికి golden yellow colour, second colour వచ్చి వైన్ కలర్, థర్డ్ కలర్ వచ్చేసరికి baby pink colour, violet colour, సంపంగి colour, black colour, jet white అండి. భలే ఉందండి వైట్ అయితే సూపర్గా ఉంది. బ్లాక్ కూడా భలే ఉంది, వైలెట్ కూడా భలే ఉంది. కలర్స్ అన్ని బాగున్నాయి ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసరికి స్కై బ్లూ కలర్ అండి. లైట్ స్కై బ్లూ కలర్ చాలా చక్కగా బాగుంది. ఇలాంటి కలర్స్ వచ్చినప్పుడు మిస్ అవ్వకూడదండి. వెంటనే ఆర్డర్స్ పెట్టేసుకోండి. సూపర్ కలెక్షన్ ఇస్తున్నాను. రేటు వింటే ఆశ్చర్యపోతారండి. కేవలం ఐదు వందల రూపాయలు ఫ్రెండ్స్. ఎవరికి ఏ చీర కావాలంటే ఆ చీర టిక్ చేసి నాకు వాట్సాప్ చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి.
కేవలం ఐదు వందల రూపాయల శారీ కాస్ట్. మన WhatsApp number nine double five zero four two zero six zero one, PhonePe number, Google Pay number ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తామనే ఆప్షన్ లేదండి. ఎవరైతే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ డబ్బులు వేస్తారో వాళ్ళకి కొరియర్లో పంపిస్తాము. ఒక్క రోజులో ఫ్రెండ్స్, వన్ ఆర్ టూ డేస్లో పార్సిల్ మీ ఇంటికి వచ్చేసిద్దండి. సో మిస్ అవ్వకుండా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. రాధాకృష్ణ light weight georgette sarees, cut work వస్తుందండి. కట్ వర్క్ కూడా మనకి కలర్స్ కలర్స్ థ్రెడ్స్తో కట్ వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది. బ్లౌజ్ అయితే మనకు ఫుల్ సీక్వెన్స్ విత్ థ్రెడ్ వర్క్తో చాలా అందంగా ఇచ్చారండి. ఐటమ్ అయితే బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసరికి మనకి సిక్స్ కలర్స్ కాంబినేషన్ వచ్చిందండి. ఎవరికి ఏ శారీ నచ్చితే ఆ శారీ చక్కగా కొరియర్ చేస్తాము. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ ఇస్తున్నామండి. కేవలం నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం శారీ. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉండి. వీడియో చూసిన వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరికి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి. చక్కగా నేను కొరియర్ చేస్తాను. డిటీడీసీ కొరియర్ ద్వారా వస్తుంది. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine double five zero four two zero six zero one. PhonePe number, Google Pay number ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. Light weight georgette sarees, super latest new fast sales item, Radhakrishna Fashions Guntur. Don't miss.